మనిషి ఎందుకు సుఖదుఖాలకు, శీతోష్ణాలకు, ఆశలకు బంధింపబడతాడు? శరీరానికి వచ్చిన ఆనందాన్ని మనం ఆత్మకు చెందినదిగా ఎందుకు భావిస్తాం? Bhagavad Gita లో శ్రీకృష్ణుడు చెప్పిన ఈ శ్లోకాల్లో ప్రకృతి గుణాల మోహంలో పడిన మనుషుల స్థితి, జ్ఞానులు ఎలా సహాయం చేయాలో మరియు కర్మలను ఎలా సమర్పించాలో అద్భుతంగా వివరించారు. ఇప్పుడు ఆ రహస్యాన్ని తెలుసుకుందాం. కర్మయోగ ఇరవై తొమ్మిదవ శ్లోకం. ప్రకృతేర్గుణ సమ్మూఢా సజ్జంతో గుణకర్మసు తాన కృత్స్న విదో మందాన్ కృత్స్న విన్న విచాలయేత్. ప్రకృతి గుణాల వల్ల పూర్తిగా మోహంలో పడిపోయిన మనుషులు ఆ గుణాలపైన, ఆ కర్మలపైన ఆసక్తి కలిగి ఉంటారు. మందబుద్ధి గలవారిని చూసి జ్ఞానులు వారిని భ్రమకు గురి చేయకూడదు. ప్రకృతేర్గుణ సమ్మూఢాః, ప్రకృతి గుణాలు అంటే త్రిగుణాలు, అంటే సత్వరజస్తమో గుణాలు. వీటి మోహంలో పడిపోయి మనుషులు భౌతిక సుఖాలు కలుగజేసే కర్మలపై ఆసక్తి కలిగి ఉంటారు. ఉదాహరణకు మీరు ఏసీ రూమ్లో ఉంటారు. మీ శరీరానికి చల్లటి గాలి తగిలి హాయిగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది. ఆ సుఖం ఎవరికి వచ్చింది? మీ శరీరానికి వచ్చింది. శరీరం మీరు కాదు కదా, మీరు ఆత్మ కదా. అటువంటప్పుడు మీ శరీరానికి సుఖం వచ్చింది కానీ మీకు కాదు కదా. అలాంటప్పుడు మనిషికి ఆ సుఖం మీద మోజెందుకు? మందాన్ అంటే మందబుద్ధులు. మందబుద్ధులు అంటే పూర్తిగా బుద్ధి లేనివారు అని కాదు. వీరికి ఫలితాలను ఆశించకుండా కర్మ చేయాలని తెలుసు. కానీ వీరు మనసును నిగ్రహించుకోలేకపోతారు. కానీ జ్ఞానులు అలా కాదు. వారు నిష్కామంగా కర్మలను ఆచరిస్తారు. అంటే ఫలితాలను ఆశించకుండా పనులు చేస్తారు. సుఖదుఖాలను, శీతోష్ణాలను మొదలైన వాటిని సమానంగా చూస్తారు. వీరు అంటే జ్ఞానులు సామాన్యులను అంటే మిడిమిడి జ్ఞానం గల మందబుద్ధులను కన్ఫ్యూజన్కి గురి చేయకుండా వారిని సరైన మార్గంలో నడిచేటట్లు సహాయం చేయాలి. వారికి సహాయం అప్పుడే వారు గుణాల యొక్క, కర్మల యొక్క తత్వాన్ని తెలుసుకోగలుగుతారు. ఈ తత్వాన్ని తెలియని వారు మీరు నేనే కాదు, కొన్ని కోట్ల మంది ఉన్నారు. వీరికి పూర్తిగా తెలుసు అని చెప్పలేము, అలాగని పూర్తిగా తెలియదు అని చెప్పలేము. తెలిసి తెలియకుండా ఉంటాము. ముప్పయో శ్లోకం. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. అన్ని కర్మలను నాకు భక్తితో సమర్పించి ఆశ, మమకారం, దుఃఖం ఏమీ లేకుండా యుద్ధం చెయ్యి అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్తున్నాడు. ఆధ్యాత్మ చేతస అంటే సమస్త కర్మలను భగవంతునికే అర్చించాలి, అర్పించాలి అని అర్థం. మనం ఏ పని చేసినా సర్వం కృష్ణార్పణం అనాలి. మనం ఏ పని చేసినా ప్రాపంచిక సుఖాల మీద ఆలోచన లేకుండా భగవంతుని పైనే మనసు పెట్టాలి. సర్వాణి కర్మాణి అంటే ఒకటి రెండు కర్మలు అని కాదు, మనం చేసే ప్రతి కర్మని భగవంతునికే అర్పించాలి. మనం ఆలయానికి దర్శనానికి వెళ్ళినప్పుడు భగవంతుడిని మాత్రమే దర్శించుకోవాలి. మన మనసు భగవంతుడి పైనే ఉండాలి. అంతేగాని మనం బయట విడిచిన చెప్పుల మీద కానీ, మన ఇంట్లో విషయాల మీద కానీ ఇక దేని మీద మనసు ఉండకూడదు. అప్పుడే మనం చేసిన నమస్కారం భగవంతుడికి చెందుతుంది. కాబట్టి అర్జున, యుద్ధంలో ఎవరు గెలుస్తారో అన్న ఆలోచన మాని నా మీద భారం వేసి యుద్ధం చెయ్యి అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్తున్నాడు. ఈ కర్మలను పరమాత్మకు సమర్పించే విషయం మనకు పన్నెండవ అధ్యాయం భక్తి యోగంలోను, మళ్ళీ పద్దెనిమిదవ అధ్యాయము మోక్ష సన్యాస యోగంలో కూడా వస్తుంది. ముప్పై ఒకటవ శ్లోకం. ఏమే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో నసూయంతో ముచ్యంతే తేపి కర్మభిః. ఏ మనుషులైతే శ్రద్ధగా అసూయ లేకుండా నా ఉపదేశాన్ని ఎల్లప్పుడూ ఆచరిస్తుంటారో వారు కూడా కర్మబంధాల నుండి విముక్తులవుతారు అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ సకల మానవ లోకానికి అంటే జాతి, కుల, మత భేదం లేకుండా తాను చెప్పిన విధంగా నిష్కామంగా కర్మలను ఆచరించిన వారికి ఈ సంసార బంధాల నుండి బయటపడేసి మోక్షాన్ని అనుగ్రహిస్తానని ఇంత ఖచ్చితంగా వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద గ్యారంటీ ఇస్తూ మనకు సూచనలు ఇస్తున్నారు, లేదా ఆజ్ఞాపిస్తున్నారు అని కూడా అనుకోవచ్చు. అప్పటికి మనం మన మార్గాన్ని మార్చుకోకపోతే నరక ప్రాప్తి కలుగుతుందని కూడా చెప్తున్నారు. జ్ఞానులు, మహాత్ములు ఆచరించినంత నిష్టగా సామాన్యులు ఆచరించకపోయినా సరే ఆయన చెప్పిన మార్గంలో మనం నడవటం ప్రారంభిస్తే చాలు ఆయన్ని చేరుకోవచ్చని హామీ ఇస్తున్నారు. ఇంతకంటే మనకు ఇంకేం కావాలి చెప్పండి? సాక్షాత్ పరమాత్మే మనకు అగ్రిమెంట్ రాసిస్తున్నాడు కదా. అందుచేత మనందరం కూడా మంచి పనులను ఎటువంటి ఫలితాలను ఆశించకుండా ఆచరిద్దాం. ముప్పై రెండవ శ్లోకం. ఏ త్వేతదభ్యసూయంతః నానుతిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాంస్తాన్ విద్ధి నష్టాన చేతసః. ఎవరైనా ఎవరైతే నా ఉపదేశాలను మన్నించకుండా దూషిస్తూ అనుసరించకుండా ఉంటారో వారు బుద్ధిహీనులుగాను, జ్ఞానం లేని వారుగాను, మూర్ఖులుగాను గ్రహించువారు రిపీట్ గ్రహించు వారు ఎన్నో కష్టాలు పాలవుతారు. కొంతమంది భగవంతుడిని సామాన్య మానవుడిగా భావిస్తారు. మన చేత పూజలు అందుకోవడానికే ఇవన్నీ చెప్తున్నాడు అని కొంతమంది మూర్ఖులు అనుకుంటారు. ఆ విషయాన్నే దుష్ప్రచారం చేస్తారు. వారు ఆచరించరు, ఇంకొకరిని ఆచరించనివ్వరు. వారు ఎంత జ్ఞానం సంపాదించినా, ఎంత పండితులైనా భగవంతుని మీద శ్రద్ధాభక్తులు లేకపోతే నిష్కామంగా కర్మలు చేయకపోతే వారు పరమాత్మ దృష్టిలో జ్ఞానం లేని వారుగాను, బుద్ధిహీనులుగాను ఉంటారు. ఎన్నో జన్మలు తీసుకొని అష్టకష్టాలు పడతారు. మనందరికీ భగవంతుని మీద భక్తి ఉంది. మంచి పనులను ఫలితం ఆశించకుండా చేద్దాం. భగవంతుని అనుగ్రహాన్ని పొందుదాం. ముప్పై మూడవ శ్లోకం. సదృశం చేష్టతే స్వస్యాః ప్రకృతేర్జ్ఞానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహ కిం కరిష్యతి. ప్రాణులన్నీ కూడా వాటి వాటి స్వభావాన్ని బట్టే ప్రకృతిని అనుసరించి నడుస్తాయి. జ్ఞాని అయిన వాడు ఎంత పండితుడైనా సరే ప్రకృతిని అనుసరించి జన్మాంతర సంస్కారం వలన కలిగిన స్వభావంతో ప్రవర్తిస్తూ ఉంటాడు, క్రియలను ఆచరిస్తూ ఉంటాడు. కాబట్టి నిగ్రహం ఏం చేయగలదు? ప్రతి మనిషి కూడా పూర్వజన్మ సంస్కారాన్ని బట్టి నడుస్తూ ఉంటాడు. ఎంతటి పండితుడైనా సరే పూర్వజన్మ సంస్కారాన్ని బట్టే నడుస్తూ ఉంటాడు. ఇక సామాన్యుల సంగతి చెప్పాలా? ఆ సంస్కారాన్ని కాదనకుండా నడవలేడు. ఒకవేళ జ్ఞాని అయిన వాడు సామాన్యుడిని బలవంతం పెట్టి నిగ్రహించుకోమని చెప్పినా ఆ నిగ్రహం ఏమీ చేయలేదు. దానివలన ఏమీ ఉపయోగము లేదు. బలవంత పెట్టి ఎవరి చేత ఏ పని చేయించలేము. అది మనందరికీ అనుభవంలో ఉన్న విషయమే. ఉదాహరణకి మనం ఇంట్లోనే పిల్లల్ని బలవంత పెట్టి చదువుకోమంటే వాళ్ళు చదువుకుంటారా? ఒకవేళ చదివినా ఆ చదువు వాళ్ళ తలకెక్కుతుందా? వాళ్ళ మటుకు వాళ్ళకి బుద్ధి పుట్టాలి. మొండివాడు రాజు కంటే బలవంతుడు అన్న సామెత మనకు తెలుసు కదా. వారికి చదువు మీద శ్రద్ధ కలిగించాలి, నెమ్మదిగా బుజ్జగించాలి, తప్పదు. చదువు మీదకి వాళ్ళ దృష్టిని మళ్లించాలి. అంతే తప్ప బలవంత పెడితే వాళ్ళ ఈగో దెబ్బతింటుంది. ఈ రోజుల్లో అందరికీ ఈగో ఉంటుంది కదా. భగవంతుడిని నమ్ముకున్న భక్తులకు, అంటే సత్కర్మాచరణ చేస్తున్న వారికి ఈగో ఉండదు, ఉండకూడదు కూడా. వారికి సహనం ఎక్కువగా ఉంటుంది. అందుచేత పండితులు సామాన్యుడిని సరైన మార్గంలో, సత్కర్మాచరణ ఆచరించే మార్గంలో నడిచేటట్లు చేయాలి. పరమాత్మ మంచి పనులు చేయమని మాత్రమే చెప్తాడు, అంతేగాని బలవంతం పెట్టడు. ఆ విషయం ఎవరి మటుకు వారు తెలుసుకొని మంచి మార్గంలో నడవాలి. ప్రకృతి గుణాల ప్రభావం తప్పించలేము, కానీ కర్మలను పరమాత్మకు సమర్పించడం ద్వారా మనసు స్వచ్ఛమవుతుంది, బంధాలు తొలగుతాయి. భగవంతుడు మనకు ఇచ్చిన ఉపదేశం ఫలితాల ఆస ఫలితాలపై ఆసక్తి లేకుండా సత్కర్మాచరణ చేయడం. అది మనకు మోక్షానికి మార్గం, శాంతికి మూలం. అందుకే మనం చేసే ప్రతి పనిని కృష్ణార్పణం అని భావించి ఆచరిద్దాం. అప్పుడు జీవితం ధర్మ మార్గంలో వెలుగొందుతుంది.